Hi friends, welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన తెలుగు రుచులు ఛానల్లో ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ ఏమిటంటే తెలగపిండి మునగాకు. ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఆ కర్రీని మనం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని చీలికలుగా పెట్టుకుని నాలుగు ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోవాలి. కడిగిన కరివేపాకును కూడా వేసుకుని ఇవి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్న మునగాకు వెయిట్లో అయితే హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది. కప్పులు అయితే రెండు కప్పుల మునగాకుని వేసుకొని కాసేపు మనకి ఫ్రై అయిన తర్వాత మునగాకు ఆయిల్లో ఫ్రై అయితే మనకి కమ్మగా చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత అరకప్పు వాటర్ వేసుకొని, వాటర్ వేసిన తర్వాత చిటికెడు పసుపు, సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మరొకసారి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపి నీళ్లు మరిగిన తర్వాత ఒక కప్పు తెలగపిండిని వేసుకొని స్టవ్ ఫ్లేమ్ను హైలో పెట్టుకొని మనం గరిటెతో మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా రెండు లేదా మూడు నిమిషములు ఉడికిన తర్వాత మనకి ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా తెలగపిండి మునగాకు కర్రీ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఇలా పెర్ఫెక్ట్ కొలతలతో చేసుకున్నట్లయితే కర్రీ చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.